హాయ్ అండి, welcome back to my channel Jaya Chandra's world. రోజు మన వీడియోస్లో నేటి పంచాంగం గురించి తెలుసుకుంటున్నాం కదా, అదేవిధంగా ఈరోజు కూడా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఓం నమ శివాయ. నేటి పంచాంగము ఈరోజు తేదీ వచ్చేసి ఇరవై రెండు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము, మంగళవారము. మంగళవారమును సంస్కృతంలో బొమ్మవాసర అని కూడా అని పిలుస్తారు. ఈరోజు వచ్చేసి శ్రీ విశ్వవసునామ సంవత్సరము, అదేవిధంగా చైత్రమాసము, వసంత ఋతువు, ఉత్తరాయణ పుణ్యకాలము. ఈరోజు సూర్యోదయ సమయము ఐదు గంటల నలభై నాలుగు నిమిషములకు ఉదయము జరుగుతుంది. అంతేకాకుండా సూర్యాస్తమయము సాయంకాలము ఆరు గంటల పద్దెనిమిది నిమిషములకు సూర్యాస్తమయ సమయం జరుగుతుంది. ఈరోజు తిథి వచ్చేసి తిథి ఈరోజు బహుళ నవమి మధ్యాహ్నం ఒక గంట మూడు నిమిషముల వరకు ఉంటుంది. తరువాత దశమి తిథి ప్రారంభం అవుతుంది. ఈరోజు నక్షత్రము శ్రవణ నక్షత్రము ఉదయము ఎనిమిది గంటల మూడు నిమిషముల వరకు ఉంటుంది. తరువాత ధనిష్ట నక్షత్రము ప్రారంభమవుతుంది. ఈరోజు శుభ సమయములు సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషముల నుండి ఆరు గంటల నలభై నిమిషముల వరకు. ఈరోజు రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. అదేవిధంగా యమగండము ఉదయము తొమ్మిది గంటల తొమ్మిది గంటల నుండి మరియు పది గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. అమృత గడియలు రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి పది గంటల యాభై ఆరు నిమిషముల వరకు ఉంటాయి. వర్జము మధ్యాహ్నము పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి ఒక గంట ముప్పై మూడు నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే కొండపాటూరు పోలేరమ్మ తిరునాళ్ళు ప్రారంభమవుతాయి. అదేవిధంగా ప్రపంచ భూమి దినోత్సవము, వరల్డ్ ఎర్త్ డే. మన పర్యావరణాన్ని మనం కాపాడుకుందాం, మనము క్షేమంగా ఉందాం. ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ గురించి, యూజ్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. నిత్య పారాయణ శ్లోకాలను గురించి కూడా నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.